Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to competitive Guru. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు విషయం ఏమిటంటే, గిరిజన స్పెషల్ DSC ప్రకటించాలి. ఆదివాసీ యువగళం జీపు జాతా ముగింపు సభలో నాయకులు పాడేరు ఐటీడీఏ వద్ద గోచీలతో మహాధర్నా. తాము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ 3కు ప్రత్యామ్నాయ జీవో తీసుకొస్తామని ప్రతిపక్ష నేతగా ఇచ్చిన హామీని నేడు చంద్రబాబు గారు నిలబెట్టుకోవాలని ఆదివాసీ అధికార్ రాష్ట్రీయ మార్చ్ జాతీయ కార్యవర్గ సభ్యులు పి అప్పలనరసయ్య గారు, ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ జిల్లా చైర్మన్ కె కాంతారావు గారు డిమాండ్ చేశారు. ఆదివాసీలకు 100% రిజర్వేషన్పై శనివారం ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని సీఎం గారు స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు. షెడ్యూల్ ఏరియాలోని ఉద్యోగాలన్నీ ఆదివాసీలకు చెందేలా 100% రిజర్వేషన్ చట్టం చేయాలని ఆదివాసీ స్పెషల్ DSC సాధనా కమిటీ, ఆదివాసీ నిరుద్యోగుల సంఘం ఆధ్వర్యాన ఈ నెల 1 నుంచి సాగిన ఆదివాసీ యువగళం జీపు జాతా శుక్రవారం పాడేరులో ముగిసింది. ఈ సందర్భంగా అల్లూరు జిల్లా కేంద్రం పాడేరు ఐటీడీఏ గేటు ఎదుట గోచీలతో మహాధర్నా నిర్వహించారు. అంతకుముందు ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్ నుండి ఐటీడీఏ వరకు గోచీలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఐటీడీఏ గేటు ఎదుట ప్రధాన రహదారిపై ధర్నా చేశారు. ఐటీడీఏ పీఓ గారు లేకపోవడంతో పాడేరు సిఐ దీనబంధు గారు కలుగు చేసుకుని ఏపీఓ వెంకటేశ్వర్ గారిని మహాధర్నా వద్దకు తీసుకువచ్చి నాయకులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. తమ డిమాండ్లు నెరవేర్చాల్సిందేనని ఆందోళనకారులు పట్టుబట్టారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ధర్నాని కొనసాగించారు. అనంతరం కలెక్టర్ గారికి తమ సమస్యలను విన్నవించారు. ఈ సందర్భంగా అప్పలనర్సు గారు, కాంతారావు గారు మాట్లాడుతూ మెగా డిఎస్సిలోని షెడ్యూల్ ఏరియా పోస్టుల మినహాయింపునకు టీఏసీ తీర్మానం చేసి గవర్నర్ గారికి సిఫార్సు చేయాలని కోరారు. మెగా డిఎస్సిలో ఆదివాసీ నిరుద్యోగులకు తీరని నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసీ ఉద్యోగాల రక్షణకు పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమానికి ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ జిల్లా కన్వీనర్ ధర్మాన పడాల్ గారు అధ్యక్షతన వహించారు. ఈ మహాధర్నాకు పాడేరు ఏజెన్సీ నలుమూలల నుంచి ఆదివాసీ యువత, నిరుద్యోగులు, విద్యార్థులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. స్పెషల్ DSC సాధన కమిటీ, ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు పలువురు పాల్గొన్నారు. ఇదండి ఈరోజు DSC news.